హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? గణపతి ఉత్సవాల్లో అందరూ చాలా సంతోషంగా సరదాగా పార్టిసిపేట్ చేస్తున్నారా? మేమైతే మా దగ్గర గణపతి ఉత్సవాలు నైన్ డేస్ చాలా ఉత్సాహంగా చాలా సరదాగా జరుపుకుంటామండి. ఇవాళ వీడియోలో మా గణపతి ఉత్సవాల్లో ఆరో రోజు చూపించబోతున్నాను. ఇక చూసేద్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారా, చెర్రీస్, కాజు, బాదం, పల్లె చిక్కీస్ మరియు కిస్మిస్తో ఎంత బాగా డెకరేట్ చేశారో కదా. అలాగే ఆ పక్కన మధ్యలో వాటర్ మిలన్ నుంచి చుట్టూరా బనానాస్తో చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ నూట ఎనిమిది ప్రసాదాలండి. ఇందులో అన్ని రకాలు వచ్చాయండి. Sweet, hot and chips, fruits, dry fruits, snacks, ఇలా ప్రతి ఒక్క ఐటెం చేసుకొచ్చారు. జున్ను వెన్నతో సహా ఇలా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి ఇందులో. అలాగే రైస్లో పులిహోర, చక్కెర పొంగలి, పులిహోరలో టూ టైప్స్, అలాగే మరియు దద్దోజనం, ఇలా అన్ని రకాల రైస్ కూడా తీసుకొచ్చారు. సో అన్నీ కలిపి నూట ఎనిమిది ప్రసాదాలుగా గణపతి ఉత్సవాల్లో ఆరో రోజున ఇవన్నీ మహానైవేద్యంగా గణపతికి సమర్పించాము. ఇక మా దగ్గర పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లా చాలా సరదాగా ఎంజాయ్ చేస్తారు. ప్రతిరోజు ఏదో ఒక గేమ్ కండక్ట్ చేస్తారు. అందులో భాగంగా ఈ ఆరో రోజున మ్యూజికల్ చైర్ కండక్ట్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ పెద్దవాళ్ళు చాలా చిన్నపిల్లలుగా ఎంత సరదాగా ఎంజాయ్ చేస్తున్నారో, వాళ్ళకున్న అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఆ టైంలో ఒకప్పుడు స్కూల్ డేస్ గుర్తు చేసుకుంటూ మరీ ఆడారు. చిన్నప్పుడు ఇలా మ్యూజికల్ చైర్ ఆడేటప్పుడు నేనే ఫస్ట్ కూర్చున్నా అంటే నేనే ఫస్ట్ కూర్చున్నా అని గొడవ పడేవాళ్ళు కదా. ఇప్పుడు కూడా అలాగే సరదాగా చిలిపిగా గొడవ పడుతూ ఎంజాయ్ చేస్తూ ఆడారు. ఇందులో గెలిచిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ మరియు సెకండ్ ప్రైజ్గా ఈ నూట ఎనిమిది ప్రసాదాలలో చెరో ఐటెం గిఫ్ట్గా ఇచ్చారు. మా దగ్గర గణపతి ఉత్సవాలు ఆరవ రోజున ఈ విధంగా చాలా సంతోషంగా సరదాగా ముగిసిపోయాయి. మీరు కూడా గణపతి ఉత్సవాల్లో ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.